ఓం శ్రీ గురుభ్యో నమః. భారతీయ తత్వశాస్త్ర వినీలాకాశంలో ఒక ధృవతార శ్రీ శంకర భగవత్పాదులు. హిందూ మతం విపత్కర పరిస్థితులలో ఉన్నప్పుడు తన ప్రతిభతో, వాదనా పటిమతో, కార్యదీక్షతో హిందూ మతాన్ని పరిరక్షించి గత వైభవాన్ని తిరిగి అందించారు. ఆదిశంకరుల జీవిత విశేషాలు మన అందరికీ తెలిసినవే. ఆయన మాటలలో, రచనలలో ఒక జీవన మార్గం దాగి ఉంది. ఆయన రచనల గురించి ఒక చిన్న విశ్లేషణ. శంకరులు చేసిన ప్రయాణం కేవలం భౌగోళికంగా కాదు, అది ఆత్మ పరిశీలన, తత్వచింతన, సత్యాన్వేషణలో ఒక ఆధ్యాత్మిక యాత్ర. అత్యల్ప జీవిత కాలంలో అశేష రచనలు చేశారు. అవి చదివి అర్థం చేసుకోవటానికి ఒక జీవితకాలం సరిపోదు. శంకర భగవత్పాదులు వేదాంతానికి మూల స్తంభాలైన ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాల మీద భాష్యాలు రచించారు. వీటి మీద మొదటగా వ్యాఖ్యలు రాసింది ఆదిశంకరులే. ఈ వ్యాఖ్యలు అద్వైతపరంగా రచించారు. అన్నింటిలోని ముఖ్య అంశం బ్రహ్మసత్యం, జగన్మిథ్య, జీవో బ్రహ్మైవ నాపరః. యతీశ్వరులు జ్ఞానార్థుల కోసం వేదాంత తత్వ ప్రతిపాదకాలైన ఉపదేశ సాహస్రి, Vivekachudamani లాంటి మహోన్నత గ్రంథాలను రచించారు. సామాన్య ముముక్షువులు తరించేటటువంటి అపరోక్షానుభూతి, Bhajagovindam వంటి గ్రంథాలను రచించారు. సాధారణ భక్తులకి సౌందర్యలహరి, శివానంద లహరి, మనీషా పంచకం, Saadhanapanchakam, మాతృపంచకం లాంటి సంక్షిప్త గ్రంథాలను ఇచ్చారు. సర్వజనుల కోసం అనేక స్తోత్రాలను రచించారు.
నేను మన గురువులు బోధించిన Vivekachudamani, Saadhanapanchakam, Bhajagovindam లోని ఒక్కొక్క శ్లోకాన్ని చాలా క్లుప్తంగా వివరిస్తానండి. Vivekachudamani విచక్షణ కలగజేసే గ్రంథం Vivekachudamani. ప్రకరణ గ్రంథాలన్నింటిలో తలమానికమైనది, వేదాంతులకి ముఖ్యమైన గ్రంథం. దుర్లభం త్రయమే వైతతో దేవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. మానవ జన్మ వైశిష్టతని తెలియజేస్తోంది ఈ శ్లోకం. మనుష్య జన్మ లభించడం, మోక్షం కావాలనే కోరిక, మహాపురుషుల ఆశ్రయం అంటే సరైన సద్గురువు సాన్నిధ్యం, ఈ మూడు లభించడం దుర్లభం. కేవలం దైవానుగ్రహం వలన మాత్రమే లభిస్తాయి. Vivekachudamani అంతా శిష్యుడు వేసిన ఏడు ప్రశ్నలకి సమాధానంగా నడుస్తుంది. శిష్యుడు వేసిన ఏడు గహనమైన ప్రశ్నలు: కహ నామ బంధ, ఈ బంధం అంటే ఏమిటి? ఏష కథం ఆగతః, ఈ బంధం ఎలా వచ్చింది? అస్య ప్రతిష్టా కథం, ఈ బంధం ఎలా కొనసాగుతోంది? విమోక్ష బంధం, ఈ బంధం నుంచి బయటపడటం ఎలా? కహ అసౌ అనాత్మ, ఈ అనాత్మ అంటే ఏమిటి? కహ పరమాత్మ, ఈ పరమాత్మ అంటే ఏమిటి? తయోహ వివేక కథం, ఈ రెండిటి వివేకం ఎలా చేయబడుతుంది? ఏతద్ ముచ్యతాం, ఇదంతా నాకు తెలియపరచండి అని అడిగాడు శిష్యుడు. మొత్తం వేదాంతం అంతా ఈ ఏడు ప్రశ్నలలో అడిగాడు. గురువుగారు చాలా ఓపికగా ఆత్మవిద్యను గురించి బోధిస్తారు. సాధన చతుష్టయం, ఆత్మజ్ఞాన మహత్వం, స్థూల సూక్ష్మ కారణ శరీరాల వివరణ, దేహేంద్రియాదుల అనిత్యత్వం, పంచకోశముల వర్ణన, ఆత్మస్వరూపం, జీవాత్మ పరమాత్మల అభేదత్వం, తత్వమసి మహావాక్య విచారణ, జీవన్ముక్తిని లక్షణాలు మొదలైన అంశాలన్నీ ఆచార్యులు శిష్యునికి వివరంగా బోధించారు వివేక చూడామణిలో. Saadhanapanchakam. Saadhanapanchakam ఒక సంక్షిప్త గ్రంథం. అద్వైత వేదాంతాన్ని ఐదు శ్లోకాలలో మేళవించి చెప్పారు ఆదిశంకరులు. వేదాంత సారాన్ని ఒక క్రమంలో అమర్చారు.
ఒక సాధకుని ప్రయాణం ఎలా ఉండాలి అన్నది తెలుపుతోంది ఈ పంచకం. బ్రహ్మచర్యంలో వేదాధ్యయనం చేసి, గృహస్థాశ్రమంలో నిత్య నైమిత్తిక కర్మలు చేసి, అది కూడా కర్మయోగంగా మలుచుకుని చేసి చిత్తశుద్ధి పొంది వాటిలోని దోషాలను తెలుసుకుని వానప్రస్థాశ్రమానికి వచ్చి ఉపాసన చేసి చిత్త ఏకాగ్రత పొందాలి. అక్కడి నుంచి సన్యాసాశ్రమానికి వచ్చి వేదాంతం యొక్క శ్రవణ మనన నిధిధ్యాసనలు చేయాలి. దీనికి విలువలు కూడా తోడ్పడతాయి. నిధిధ్యాసనం చేసి జ్ఞాననిష్టలో నిలబడితే జ్ఞానిగా సంచిత కర్మలు దగ్ధమవుతాయి, ఆగామి కర్మలు అంటవు, ప్రారబ్ధ కర్మలకు చలించకుండా ఉంటారు. జీవించి ఉన్నప్పుడు జీవన్ముక్తి, మరణానంతరం విదేహముక్తి చెందుతారు. ఇది సాధన పంచకం యొక్క సారం. సాధన పంచకాన్ని సోపాన పంచకం అని కూడా అంటారు. ఎందుకంటే నలభై సోపానాలుగా సాధనలు సూచింపబడ్డాయి. ఇవన్నీ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. వేదాన్ని నిత్యం అధ్యయనం చేయాలి. వేదంలో చెప్పిన కర్మలను నిష్ఠతో చేయాలి. కామ్యకర్మలని త్యజించాలి. ఆత్మజ్ఞానాన్ని కోరుకోవాలి. ఇలాగ నలభై మెట్లు ఎక్కుతూ చివరగా అహం బ్రహ్మ అస్మి అనే జ్ఞానంలో నిలబడగలగాలి. నేను పరిపూర్ణమైన ఆత్మను అన్న జ్ఞాననిష్టలో ఉండాలి. Bhajagovindam. వృద్ధాప్యంలో ఉన్న ఒక పండితుడు భగవత్చింతన ఏమాత్రం లేకుండా సంస్కృత పాఠాన్ని వల్లవేస్తూ ఉండడం చూసి ఆదిశంకరులకి అపారమైన జాలి కలిగి ఆ పండితునికి దిశానిర్దేశం చేయతలిచి ఆసువుగా చెప్పిన పన్నెండు శ్లోకాలే ఈ Bhajagovindam. నిజానికి ఆ వృద్ధ పండితునికే కాదు, లౌకిక వ్యవహారాలలో తలమునకలై ఉన్న అశేష జనావళిని ఉద్దేశించి Bhajagovindam Bhajagovindam గోవిందం భజ మూఢమతే అంటూ కాస్త నిష్కర్షగానే హెచ్చరిస్తున్నారు శంకరులు. వయసి గతే కహ కామ వికారః శుష్కే నీరే కహ కాసారః క్షీణే విత్తే కహ పరివారో జ్ఞానే తత్వే కహ సంసారః. పెద్ద వయసు వచ్చాక కోరికలు ఏముంటాయి? నీరెండిపోయాక కాసారం అంటే చెరువు ఎక్కడుంటుంది? క్షీణే విత్తే కహ పరివారః, డబ్బు లేకపోతే పరివారం ఎక్కడుంటారు? జ్ఞాతే తత్వే కహ సంసారః, ఆత్మవిద్య తెలిసాక సంసారం ఎక్కడుంటుంది? అంటే ధనము, బుద్ధి, జీవితం క్షణభంగురాలు, వాటి కోసం సమయాన్ని వృధా చేసుకోవద్దు, ఈ లోపనే ఆధ్యాత్మిక ప్రగతి సాధించండి అంటున్నారు శంకరులు. శంకరుల రచనలు మనకి ఏం నేర్పుతున్నాయి? అద్వైత తత్వం, భక్తి మరియు జ్ఞానం, ఈ రెండిటి సమన్వయం, గురుభక్తి, సాధన మార్గం, జీవన విధానం.
విదితా నమయా విశదైక కళా నచ కించన కాంచన మస్తి గురో ధృతమేవ విదేహి కృపాం సహజాం భవశంకర దేశిక మే శరణం. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వేదాంత సీనియర్ సిటిజన్స్ వారికి, ముఖ్యంగా డాక్టర్ జయంత్ గారికి ధన్యవాదాలు.